నిమ్మ నిమ్మ రైతులైనా కానివ్వండి, తక్కువ రైతులైనా కానివ్వండి, అలాగే వరి రైతులైనా వరి రైతులైనా కానివ్వండి, చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు పెట్టుబడిదారు రాక. మీ అందరికీ తెలుపుకున్నా, నిమ్మ నిమ్మ రైతులైనా కానివ్వండి, తక్కువ రైతులైనా కానివ్వండి, అలాగే వరి రైతులైనా వరి రైతులైనా కానివ్వండి, చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు పెట్టుబడిదారు రాక. మీ అందరికీ తెలుపుకున్నా.
నిర్వీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి. నిర్వీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి. నిర్వీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి. నిర్వీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి. నిర్వీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి. నిర్వీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి. నిర్వీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కి వేయాలి. నిర్వీర్యం చేసిన వ్యక్తి వదిలిపెడతానా అని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి.
ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు ఇద్దరికి మీ ఓటు సైకిల్కే వేయాలి.
బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు, బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు. నా చేతికి వాచి లేదని, నా ఏనికి ఉంగరమేదని, నా చేతికి వాచి లేదని, నా ఏనికి ఉంగరమేదని, నా జేబిలో డబ్బులు లేవని, నీ నంగనాచి మాటలేంటని బాబు ఏయ్ బాబు ఓయ్ బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు. రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాలెమ్ము. రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాల లిమ్ము. పేదల రక్తం జలగల తాగి కళ్ళ కావరమెక్కి రంకిలేస్తావా పచ్చ మీడియా సాక్షిగా నీవు. ఓయ్ బాబు పచ్చ మీడియా సాక్షిగా నీవు ముఖ్యమంత్రి మీద నిందలేస్తావా బాబు? ఏ బాబు ఓయ్ బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు, బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు. ఆంధ్రదేశమంతా గొల్లుమంటుంది, నీ అవినీతి బండారం బయట పడింది. కాసుల కోసం అడ్డదారిలో సంపాదన నీ చరితే గాదా. ఆంధ్ర ప్రజలకు శటకోపమెట్టి ఓయ్ బాబు, ఆంధ్ర ప్రజలకు శటకోపమెట్టి ముసిముసి నవ్వులు నవ్వుతున్నావా బాబు? ఓయ్ బాబు ఏయ్ బాబు చంద్రబాబు, బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు. పంటల పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే, పంటల పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే, కూటికి లేక మా ప్రజలంతా వలసల పోయి బాధపడుతుంటే, అడ్డదారిలో సంపాదించిన ఏ బాబు నువ్వు అడ్డదారిలో సంపాదించావు, అడ్డదారిలో సంపాదించిన మా ఉసురు నీకు తగలకుండా పోదు బాబు. ఏయ్ బాబు, ఓయ్ బాబు చంద్రబాబు, నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు. నా చేతికి వాచి లేదని, నా ఏనికి ఉంగరం లేదని, నా జేబిలో డబ్బులు లేవని, నీ నంగ నాచి మాటలేంటని బాబు, ఓయ్ బాబు, ఏయ్ బాబు చంద్రబాబు, నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు, నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు, నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు.